ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. viswaroopamidivo vishnuroopamidivo viswaroopamidivo vishnuroopamidivo శాశ్వతులమైతిమిరక జయము మా జన్మము. viswaroopamidivo vishnuroopamidivo viswaroopamidivo. కొండ వంటి హరి రూపు గురుతైన తిరుమల, పండిన వృక్షములే కల్పతరువులు. కొండ వంటి హరి రూపు గురుతైన తిరుమల, పండిన వృక్షములే కల్పతరువులు. నిండిన మృగాదులెల్ల నిత్యముక్త జనములు, నిండిన మృగాదులెల్ల నిత్యముక్త జనములు. మెండుగా ప్రత్యక్షమాయే మేలువో నా జన్మము, మెండుగా ప్రత్యక్షమాయే మేలువో నా జన్మము. viswaroopamidivo vishnuroopamidivo. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. మేడ వంటి హరి రూపు మించైన పైడి గోపురము, ఆడనే వాలిన పక్షులు అమరులు. మేడ వంటి హరి రూపు మించైన పైడి గోపురం, ఆడనే వాలిన పక్షులు అమరులు. వాడల గోనేటి చుట్ల వైకుంఠ నగరము, వాడల గోనేటి చుట్ల వైకుంఠ నగరము. ఈడమాకు బొడజూపే ఇహమే పోపరము, ఈడమాకు బొడజూపే ఇహమే పోపరము. viswaroopamidivo vishnuroopamidivo. కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి, ఈటులేని శ్రీ కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి, ఇటులేని శ్రీ వెంకటేశుడితడు. వాటపు సొమ్ముల ముద్ర వాక్షపుటల మేల్మంగా, వాటపు సొమ్ముల ముద్ర వాక్షపుటల మేల్మంగా, మూటువైన నేలితివి ఎక్కువ ఓనా తపము, మూటువైన నేలితివి ఎక్కువ ఓనా తపము. విశ్వరూపమిదివో విష్ణురూపమిదివో, శాశ్వతులమైతిమింక జయము మా జన్మము. విశ్వరూపమిదివో.